ఐబొమ్మ దీని పేరెత్తని నోరు లేదిప్పుడు. వారం నుంచి తెలుగు స్టేట్లో టాప్ ట్రెండింగ్లో నడుస్తోంది టాపిక్. ఐబొమ్మ రవిని అరెస్ట్ చేయడం, పైరసీ వెబ్సైట్లను క్లోజ్ చేయడం ఒక వర్షన్ మాత్రమే. మరో వర్షన్పై పెద్ద డిస్కషనే జరుగుతోంది ఇప్పుడు. విచారణలో రవి లగ్జరీ లైఫ్ స్టైల్పై ఆరా తీశారు పోలీసులు. ఐబొమ్మ రవి విలాసవంతమైన జీవితానికి అలవాటు పడినట్లు పోలీసుల విచారణలో తేలింది. ప్రతి ఇరవై రోజులకు విదేశాలకు వెళ్లి ఎంజాయ్ చేసేవాడని గుర్తించారు. Netherlands, Switzerland, America, France, Thailand, Dubai దేశాలకు వెళ్లొచ్చాడు రవి. అరెస్టుకి ముందు ఫ్రాన్స్ నుంచే హైదరాబాద్కి వచ్చినట్టు గుర్తించారు. ఇప్పటిదాకా నలభై సార్లు ఫారెన్ ట్రిప్స్కి వెళ్లాడని, ప్రతి చోట లగ్జరీ హోటల్స్లో స్టే చేసినట్టు తేల్చారు. ఐబొమ్మ సైట్లో బెట్టింగ్ బగ్ పెట్టడం ద్వారా రవికి లక్ష వ్యూస్కి యాభై డాలర్లు వచ్చేవి. పోస్టర్ డిజైన్ చేసినందుకు స్నేహితుడు నిఖిల్కు ప్రతి నెల యాభై వేలు ఇచ్చేవాడని పోలీసులు గుర్తించారు. మొత్తంగా క్రైమ్ థ్రిల్లర్ డ్రామాకి కావాల్సిన మసాలా దినుసులన్నీ ఇమ్మడి రవి జీవితంలో ఉన్నాయి. అటు ఐబొమ్మతో రవి ఒక్కడే పైరసీ చేసినట్టు గుర్తించారు. సినిమాలను పైరసీ చేసి ఐదేళ్లలో వంద కోట్ల రూపాయల వరకు సంపాదించినట్టు తేల్చారు. ఇరవై కోట్ల రూపాయలకు సంబంధించి బ్యాంకు లావాదేవీలు జరిగినట్టు గుర్తించారు. టెలిగ్రామ్ యాప్ల ద్వారా పైరసీ సినిమాలను కొనుగోలు చేసినట్టు వెల్లడించారు.